మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆంధ్రప్రదేశ్ Dr.B.R.Ambedkar కోనసీమ జిల్లా నందు వివిధ రకాల పండ్ల తోటలు ప్రభుత్వం సాయం చేస్తుంది. ఈ యొక్క పథకం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అన్ని రకాల పండ్ల తోటకు చిన్న సన్న కారు రైతులకు ప్రోత్సహిస్తుంది. కొబ్బరి తోటకు మెయింటెనెన్స్ లక్ష పదివేల వరకు సం మూడు సంవత్సరాలకు మెయింటెనెన్స్ ఇస్తుంది. ఇందు దుక్కు దున్నడానికి మరియు ప్లాంటింగు, పిట్టింగు చేయడానికి, అలాగే ఎరువులు వేసుకోవడానికి, మూడు సంవత్సరాలు దుక్కు దున్నుకోవడానికి వివిధ రకాలుగా ప్రభుత్వం సాయం చేస్తుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నందు ఉద్యానవన తోటల్లో భాగంగా రైతులకు ఊతకర్ర ఊతకర్ర కట్టుకోవడానికి మరియు మొక్క సంరక్షణకు, అలాగే నీరు పోసుకున్నటకు, ఎరువులు వేసుకున్నటకు ఇలాగ మూడు సంవత్సరాల వరకు రైతుకు సాయం చేస్తుంది. అట్లానే ఉపాధి హామీ శ్రామికులకు పరోక్షంగాను మరియు రైతులకు ప్రత్యక్షంగాను జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంతో దోహదం చేస్తుంది. దీని ద్వారా రైతులు ఎంతో ఆర్థికంగా మూడు సంవత్సరాలకు లబ్ధి పొందవచ్చు. మూడు సంవత్సరాల్లో ఈ పండ్ల తోటలు వారికి అంది వస్తాయని, ఆర్థికంగా వారికి ఎంతో దోహదం చేస్తాయని, అదే మరియు వారికి ఆస్తిని సృష్టిస్తాయని, సుస్థిర ఆస్తికి ఒక ఇది ఒక నాంది అని మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రుజువు చేస్తుంది. అలాగే Dr.B.R.Ambedkar కోనసీమ జిల్లాలో కొబ్బరి తోటలో ఉన్న రైతులకు, చిన్న సన్నకారు రైతులకు కోకో పంటను అంతర పంటగా ఇస్తుంది. రైతులకు ఇంట్రెస్ట్ ఉన్న రైతులందరూ కూడా మీ గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ను సంప్రదించి, లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ను సంప్రదించి, లేదా మీ గ్రామ సెక్రటరీ గారిని సంప్రదించి మీరు కొబ్బరి తోటల్లో కోకో పంటకు వేసుకున్నటకు ఉన్న ఉత్సాహమైన రైతులందరూ కూడా సంప్రదించి దాదాపు లక్ష యాభై తొమ్మిది వేల రూపాయల వరకు మూడు సంవత్సరాల పోషణకు, అనగా పిట్టింగు, ప్లాంటింగు మరియు మొక్క కొనుగోలుకు, అలాగే దుక్కుదున్నుటకు మరియు దాని ఎరువులకు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఎవరైనా రైతులందరూ ఇంట్రెస్ట్ ఉన్న రైతులు సంప్రదించండి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ హామీ పథకంలో ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే రైతులందరూ ఎంతో ఆర్థికంగా రైతులకు మనం ప్రభుత్వం ఇచ్చే సహాయాన్ని నేరుగా రైతులకు అందజేయగలం. అలాగే ఇప్పటి వరకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో Dr.B.R.Ambedkar కోనసీమ జిల్లా నందు మామిడి, బత్తాయి, జామ, కొబ్బరి, సపోటా, ఆయిల్ ఫాము ఇటువంటి మొక్కలను మనం ఇవ్వడం జరిగింది. ఇలాగా మనం ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఆర్థిక సంవత్సరంలో కూడా రైతులను ఎంపిక చేసి రైతులకు మంచి ఆర్థిక సహాయాన్ని ఉపాధి హామీ ద్వారా అందజేయడం జరుగుతుంది. ఇలా రైతులకు ఆర్థిక సహాయంతో పాటు మరియు ఉపాధి శ్రామికులకు పని కల్పనలో కూడా ఇదెంతో దోహదం చేస్తుంది.